ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఈ రావుల సంఘం ఎంబీ ఫ్యాషన్స్. ఈ రోజు మనం ఆ, ఈ వీడియోలో అయితే మనం చూపిస్తున్న ఐటమ్ ప్యూర్ దర్బార్ జార్జెట్. అంటే మామూలు జార్జెట్లు సూరత్ జార్జెట్ ఉంటుంది, ఇది వచ్చేసరికి బెనారస్ దర్బార్ జార్జెట్ అనమాట. అది ప్యూర్ జార్జెట్. ఇది బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి మనకి ఆరు వందల డెబ్బై ఐదు హోల్సేల్ రేట్ నడుస్తుంది. మన రేట్ అయితే చెప్తాను. ఇవన్నీ కూడా ఒకసారి, ఇవన్నీ కూడా మనకి వీవింగ్ తో వచ్చాయి అనమాట. జెరీ వీవింగ్స్ ఇవన్నీ కూడా, అంటే ఫోల్డింగ్స్ అలా ఏం రాదు. ఇది కూడా ప్యూర్ జెరీతో వస్తుంది మనకి. అంటే జ- ఉతికితే ఫోల్డింగ్ రాదు, అట్లానే బ్లాక్ అవ్వదు జెరీ, అంటే గోల్డ్ జెరీ అట్లానే ఉంటుంది అనమాట. జెరీ బ్లాక్ అవ్వదు, అంటే షైనింగ్ తగ్గదు అన్నట్టు. ఇందులో మనకి వచ్చేసరికి సెట్ టు సెట్ వస్తుంది ప్రతి ఒక్కటి కూడా. ఇందులో మొత్తం పన్నెండు డిజైన్స్ ఉంటాయి. పన్నెండు డిజైన్స్ కూడా మనకి ఇట్లా ఆరు కలర్స్ అయితే వస్తాయి. ప్రతి ఒక్క పీస్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ అంటే ఇట్లానే మల్టీ కలర్స్ అనేది కాదు కాన్సెప్ట్, వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటాయి. ఐటమ్ అయితే చాలా బాగుంది నిజంగానే, చాలా అంటే చాలా చాలా కాస్ట్లీగా ఉంది. ఇంకా అంటే ఇది మనం అకేషన్స్ కూడా కట్టుకెళ్ళేలా ఉంటుంది శారీ. అంటే ఇప్పుడు జార్జెట్లు అనేసరికి డైలీ యూజ్ అనుకుంటారు, అలా కాదు. ఇది ఆరు వందల డెబ్బై ఐదు పైన ఉంటుంది. అట్లానే మనకి బార్డ్స్ వచ్చి ఈ బోర్డర్ లో కూడా చూడండి, బార్డ్స్ వచ్చి డిజైన్ చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఎక్సలెంట్ గా ఉంది. ప్రతి డిజైన్ కి వచ్చేసరికి ఇప్పుడైతే మీకు రెండు చూపించాను కదా, ఇట్లా ఆరు కలర్ చార్ట్ అయితే వస్తుంది మనకి ప్రతి ఒక్కటి కూడా. మన రేట్ చెప్తాను, ఇది మార్కెట్ బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి చెప్తాను కదా, ఖచ్చితంగా ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే ఉంది. నేను ఏదో ఎనిమిది వందలు తొమ్మిది వందలు అని చెప్పట్లేదు. ఇది బెనారస్ దర్బార్ జార్జెట్. అంటే బెనారస్ అంటే సూరత్ డిజైన్లు వస్తాయి అనుకోవద్దు, వస్తున్నాయి ఇప్పట్లో. ఇప్పుడు ఇదే ట్రెండింగ్ అనమాట. ఇంతకుముందు మామూలు జార్జెట్లు వచ్చాయి కదా, ఆ టైప్ లోనే ఇప్పుడు మనకి ప్రింటెడ్ వస్తున్నాయి అనమాట. దర్బార్ జార్జెట్ ఇది. మళ్ళీ మీరు అంతకు ముందు జార్జెట్ లాంటిది అనుకుంటారేమో అని చెప్తున్నాను. ఇది దర్బార్ జార్జెట్. ఇది ఒకటి ప్రతి ఒక్కటి కూడా మనకి ఇట్లా సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా ఇవి నాలుగు, ఐదు, ఇది ఒకటి ఆరు కలర్ చార్ట్ అయితే వస్తుంది ప్రతి ఒక్కటి. ఇట్లానే కాదు, ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇది ఒకటి. ఇందులోనే మనకి కలంకారీ డిజైన్ ఒకటి ఉంది. అంటే నేను ఒకటొకటే చూపిస్తాను మీకు శాంపిల్ గా, అన్నిట్లో కలర్స్ అయితే చూపించలేం కదా, శాంపిల్ గా ఒకటొకటి అయితే చూపిస్తాను మీకు. ఇది ఒకటి. ఇది కలంకారీ బోర్డర్ వచ్చేసి మనకి కాన్సెప్ట్ మొత్తం కలంకారీ బోర్డర్ కాన్సెప్ట్ అనమాట ఇది. అందులోనే ప్రతి ఒక్కడు కూడా మనకి ఇట్లా జీవి జెరీ వీవింగ్ ఫోర్ లైన్స్ అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు అట్లా వస్తాయి. ఒకటి రెండు మూడు నాలుగు అట్లా. ఇది ఫోర్ లైన్స్ జెరీ వీవింగ్ తో వస్తుంది. ప్రతి ఒక్కడు కూడా చాలా బాగుంది. ఇది కలంకారీ బోర్డర్. ఇందులో కూడా అంతే, ప్రతి దానిలో కూడా మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. అట్లానే ఇదొక డిజైన్. మొత్తం పన్నెండు డిజైన్స్ అయితే ఉంటాయి. ఆ, మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు హోల్సేలర్స్ మాత్రం నేను చెప్పేది సిక్స్ కలర్ చెట్ చార్ట్ వస్తుందంటే నేను చెప్పేది సిక్స్ కలర్స్ తీసుకోవాలని. ఎవరికైనా కావాలా అంటే హోల్సేలర్స్ ఎవరికైనా సరే మీకు చాలా చాలా రీజనబుల్ గా రేట్ ఉంటుంది. రీజనబుల్ కాదు, అంతకు మించి తక్కువ రేట్ అయితే ఉంటుంది.
స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా six three zero three six zero six nine six nine, seven zero one three eight seven six four five three, ఈ రెండు నెంబర్లు కూడా మీరు వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకో ఐటమ్ సెలెక్ట్ డిజైన్స్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇవే కాదు, ఇంతకు మించి ఐటమ్స్ ఇంకా వేరే కూడా ఉంటాయి. ఈ వీడియోలో ఇంకో ఐటమ్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇందులో మన కలర్స్ ఈ డిజైన్ చెప్పాను కదా, ఇట్లా ప్రతి దానిలో కూడా మనకి అన్ని అయితే ఓపెన్ చేసి చూపించలేం కదా. ఇక్కడ సిక్స్ కలర్ చార్ట్ అయితే ప్రతి దానిలో కూడా వస్తుంది అనమాట. మనకి ఫుల్ అసార్ట్మెంట్, కానీ రేట్ అయితే మనకి మిక్స్ రేట్ కన్నా కూడా రేట్ చాలా తక్కువ వస్తుంది అనమాట. ఇది ఓన్లీ ఎంబీ ఫ్యాషన్స్ మాత్రమే సాధ్యం, ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నాను. ఎందుకంటే ఇంకా రేట్ చెప్పలేదు కదా, చెప్తే మీకు ఇంకా ఇప్పుడు అర్థమైపోతుంది. దీని రేట్ వచ్చేసరికి కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే హోల్సేలర్స్ కి రేటు పడుతుంది. సెట్ టు సెట్ తీసుకున్న వారికి ఎవరికైనా సరే మూడు వందల డెబ్బై ఐదు రూపాయల రేట్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా ప్రతి ఒక్కడు కూడా మనకి కవర్ ప్యాకింగ్ ఉంటుంది, అట్లానే ఫోటో వస్తుంది నీట్ గా. ప్రతి ఒక్కడు కూడా చాలా నీట్ గా ఉంటుంది. ఇట్లా పన్నెండు డిజైన్స్ మొత్తం అన్ని కూడా పన్నెండు డిజైన్స్ అయితే వస్తాయి. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదో డిజైన్, మీకు ఏదైనా కూడా అన్నిట్లోనే శాంపిల్ ఎట్లా ఇదో డిజైన్. ఇందులో కూడా మనకి ఆరు కలర్ చార్ట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కడు కూడా సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇట్లా ఇదిగోండి సిక్స్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇందులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏం కట్టుకున్నారు ఒకటి, మొత్తం ఆరు కలర్ చార్ట్ అయితే ఉంది. ప్రతి ఒక్కడు కూడా సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. ఇందులో అన్ని కూడా చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. పక్కా five and half sari, eighty points blouse, మొత్తం సిక్స్ థర్టీ కటింగ్ అయితే పక్కా వస్తుంది. సిక్స్ థర్టీ అంటే ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ అంటే పన్నా పెద్దది కాబట్టి మీటర్ తో సమానం మనకి. ప్రతి ఒక్కటి చాలా బాగుంది. ప్యూర్ బెనారసి దర్బార్ జార్జెట్ ఇది. మీరు సూరత్ జార్జెట్ అని మాత్రం అనుకోవద్దు, ఇది బెనారసి దర్బార్ జార్జెట్. రేట్ అయితే చెప్పాను కదా, కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్, ఈ రావుల సంఘం ఎంపీ ఫ్యాషన్స్. ఇది బ్లౌజ్ ఎయిటీ పాయింట్స్ అయితే బ్లౌజ్ ఖచ్చితంగా వస్తుంది. మీటర్ పన్న, అది పన్న పెద్దది కాబట్టి, అంటే మన శారీ పన్నా కాబట్టి మీటర్ తో సమానం అన్నమాట. ప్రతి ఒక్కడు కూడా అట్లా అట్లానే మనకి డిజైన్స్ ప్రతి ఒక్కడు కూడా కంప్లీట్ గా ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. అన్ని డిజైన్స్ తీసుకోవాలనిపిస్తుంది మనకి ఎవరికైనా సరే. అన్ని అంటే ప్రతి డిజైన్ బాగుందని అనమాట. ఎవరైనా సరే అన్ని డిజైన్లు తీసుకుందాం, అబ్బా ఇదంటే ఆ ఇది ఇంకా బాగుంది, ఇది ఇంకా బాగుంది అన్నట్లుగా ఉంది. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇది ఒకటి లైట్ కలర్ చార్ట్, ఇది కూడా చాలా బాగుంది డిజైన్. నేనేదో ఊరికే చెప్తున్నాను కాదు, చూపిస్తున్నాను. అట్లానే అసార్ట్మెంట్ కూడా బాగుంది. అంటే ఆరు కలర్స్ కూడా చాలా బాగున్నాయని, చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కడు కూడా మీకు ఇట్లా ఆరు కలర్ అసార్ట్మెంట్ అయితే వస్తుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న number six three zero three six zero six nine six nine seven zero one three eight seven six four five three అనే రెండు నెంబర్లు కూడా మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఐటమ్ అనేది అంటే డిజైన్స్ సెలెక్షన్ చేసుకోవచ్చు. అట్లా ఇవే కాకుండా ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉంటే మీరు ఆ ఐటమ్ కూడా చూడవచ్చు. ఎక్కడి నుంచి అయినా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి మన అంటే అడ్రస్ ఐడియా లేకపోయినా లొకేషన్ సెండ్ చేయమంటే చేస్తాం వాట్సాప్ లో మీకు. లేదు అనుకుంటే ఒకవేళ మీరు ఎక్కడైనా బస్ స్టాండ్ కానీ లేదంటే రైల్వే స్టేషన్ కానీ వస్తే మన కారు వస్తుంది మీకు దగ్గరికి. కొంచెం దూరంగా ఉన్నప్పుడు మీరు ఫోన్ చేస్తే మీరు అక్కడ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ వచ్చే లోపే మన కారు వచ్చి మీ దగ్గర ఉంటుంది అనమాట. మిమ్మల్ని పికప్ చేసుకుని ఇక్కడ తీసుకొస్తుంది. అలానే మీరు వెళ్ళేటప్పుడు మళ్ళీ బస్ స్టాండ్ దగ్గరే డ్రాప్ చేస్తారు మిమ్మల్ని. అయితే రైల్వే స్టేషన్ అయితే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ అయితే బస్ స్టాండ్, ఎక్కడైతే అక్కడ. ప్రతి ఒక్క డిజైన్ కూడా ఒకసారి చూడండి ఎంత బాగుంది. ఇది కూడా భలే ఉంది డిజైన్. ఒకసారి ఇందులో ఇంకో కలర్ కూడా పెడతాను చూపించండి సార్. ప్రతి ఒక్కడు కూడా చాలా అంటే మెంబర్ అంటే ఇది ఎలా అంటే పీస్ఫుల్ గా ఉంది శారీ కూడా. అంటే ఆ క్యారీ చేయటం చాలా బాగుంది శారీ, చాలా స్మూత్ ఉంది, అట్లానే లైట్ వెయిట్ కూడా ఉంది. ప్యూర్ బెనారసి దర్బార్ జార్జెట్. నాకు తెలిసి మీరు దరిదాపు దర్బార్ జార్జెట్ వినడం ఇదే ఫస్ట్ టైం ఏమో, అంటే కొత్తది ఇది కాన్సెప్ట్ కొత్తది, బెనారసి దర్బార్ జార్జెట్. మీరు సూరత్ అనుకుంటారేమో, ఇలాంటి డిజైన్స్ అయితే చూసి నేను ఇంకోసారి చెప్తున్నాను, అందుకోసమే ఇది ఖచ్చితంగా బెనారసి దర్బార్ జార్జెట్. మేము సూరత్ అయితే సూరత్ అని చెప్తాం కూడా. కేవలం మీకు బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఖచ్చితంగా నడుస్తుంది. కావాలంటే ఇది మన దగ్గర స్క్రీన్ షాట్ తీసుకుని మీరు బయట మార్కెట్లో కొనుక్కోండి, ఆ తర్వాత మన దగ్గర కొనండి. ఇది Guntur Nehru Nagar seventh line near Ravula Sangham M B fashions అండి. ఇప్పుడు ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను మీకు శాంపిల్ గా అయితే, మళ్ళీ ఇంకోటి కూడా చూపించాలి, మరి ఒకటే చూపిస్తే కాదు, డార్క్ కలర్ కూడా ఒకటి చూపిస్తాను. చాలా ప్రతి ఒక్క డిజైన్ ఎంత బాగుందంటే, అంటే ఒకటి మించి ఇంకో డిజైన్ ఉందండి వాస్తవానికి. ప్రతి ఒక్కటి బాగుంది చూడండి, ఫ్లోరల్ చాలా బాగుంది. ఇదంతా డార్క్ కలర్ కాన్సెప్ట్. అంటే మనకి అన్ని కూడా తీసుకోవచ్చు. అంటే మీరు ఇక్కడ పర్చేజ్ లోనే మీకు ఒక శారీకి వచ్చేసరికి త్రీ హండ్రెడ్ మిగులుతుంది అని అనుకోవాలి. మీకు ఏ శారీ అయితే వస్తుందో పక్కగా అదే వస్తుంది. కాకపోతే దీనికి ఆరు డెబ్బై ఐదు ఏంటంటే దీనికి వచ్చేసరికి బాక్స్ వస్తుంది. మనం కొంచెం హెవీగా కొన్నామండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి మనకి మాత్రం అయితే రెండు పార్సల్స్, మొత్తం మనం కొన్నాయి ఆరు పార్సల్స్ అనమాట. ఇంకా నాలుగు పార్సల్స్ అంటే జస్ట్ వీడియో కోసం పెట్టాం ఇవన్నీ కూడా. ఇవన్నీ సర్దుకొని వీడియో తీయడం చాలా కష్టం. కానీ ఇంకొంచెం జనాలకి తెలియాలి ఎంబీ ఫ్యాషన్స్ అని. మనకైతే గ్రూపుల్లో ఆరు వేల ఐదు వందల మంది, ఆరు వేల నాలుగు వందల యాభై చిల్లర అయితే ఉన్నారు. ఇంకొంచెం మందికి తెలియాలి అని వీడియోలు చేయటం కూడా, వీడియోలు చేసే టైం కూడా ఉండదు మనకి, వీడియో చేసే టైం కూడా ఉండదు నిజంగానే. అది అంటే కొంచెం ఎక్కువగా అంటే మన గ్రూపుల్లో వచ్చిన ఐటమ్ గ్రూపుల్లో పెట్టుకున్నా కూడా ఆరు వేల ఐదు వందల మంది ఉండటం అనేది అంటే చిన్న విషయం ఏం కాదు అది. అంటే ఇంతమంది మనకున్నా కూడా మళ్ళీ వీడియోలు ఎందుకు చేస్తున్నామంటే ఇంతమంది సభ్యులు ఉన్నా కూడా మన గ్రూప్ సభ్యులు ఇంకొంచెం ఎక్కువ మందికి అంటే రీచ్ అవటం కోసమే. ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇట్లా ఇదే కాదు, ఓ ఈ కలర్సే కదా, ఒకసారి బ్యాక్ సైడ్ కూడా వేసాను చూడండి. ఇందులో ఇది ఒక కలర్, అంటే ఇంకో బండిల్ తీయటం ఎందుకులే అని సేమ్ ఉంటాయి, సేమ్ కలర్స్ సేమ్ డిజైన్స్ ఉంటాయి. ఇది ఒక కలర్, ఇట్లా ఈ మూడు డిజైన్స్ ఇందులో మీకు వర్క్ అట్లా అంటే ఫుల్ గా కనపడటం కోసం అట్లా అనమాట. ఫుల్ లెంత్ ఇట్లా ఆరు కలర్స్, ఇవి ఐదు కలర్స్ అక్కడ వేసింది ఒకటి ఆరు కలర్స్. ఇందులో కూడా ఒకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగుంది శారీ డిజైన్ అయితే, క్యారీ చేయడానికి కూడా చాలా బాగుందండి ఇది. అలానే బ్లౌజ్ బాగుంది, నీట్ గా ఇచ్చాడు చిన్న డిజైన్ తో. అంటే మళ్ళా మనకి వీవింగ్ ఇచ్చాడు, దీనిలో కూడా బుట్టి డిజైన్ ఇచ్చేసాడు, చాలా బాగుంది. హోల్సేలర్స్ కి మాత్రం చాలా బెనిఫిట్. అంటే ఇది మీ దగ్గర అసలు విత్ ఇన్ అవర్స్ లో మీకు సేల్ అయిపోతుంది. మీ దగ్గరకు వచ్చిన తర్వాత విత్ ఇన్ అవర్స్ లో సేల్ అయిపోతుంది. ఆన్లైన్ లో అమ్ముకున్న వాళ్ళకైతే ఇంకా మరి చాలా బెనిఫిట్ అన్నమాట. అసలు రేట్లు చెప్పకూడదు అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు కొంతమంది ఏమో రేట్లు అడుగుతున్నారు, కొంతమంది ఏమో రేట్లు చెప్పొద్దు అంటున్నారు. మీ రేట్లు చెప్తే అమ్ముకునే వాళ్ళకి మాకు ఇబ్బంది కదండి అని అంటున్నారు. కానీ తప్పదు మేడం చెప్పాల్సింది. ఇది ఆరు వందల డెబ్బై ఐదు పైనే ఉంటుంది బయట మార్కెట్లో అని కూడా చెప్తున్నాం కదా.
మీకు హోల్సేల్లోనే మీకు రేటు చాలా మిగిలినట్టు, అంటే హోల్ అంటే మీరు పర్చేజ్ లోనే శారీకి త్రీ హండ్రెడ్ మీకు మిగిలినట్టే మేడం. దాన్ని బట్టి మీరు ఒకసారి ఆలోచించవచ్చు. క్వాలిటీ అయితే మాత్రం చాలా సూపర్ గా ఉంది ఖచ్చితంగా. ఇది క్వాలిటీ వచ్చేసరికి నిజంగానే చెప్తున్నాం, బెనారసి దర్బార్ జార్జెట్, దర్బార్ జార్జెట్. ఓకేనండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి చక్కగా వీడియో కాల్ చేసి ఇంతకు మించి డిజైన్స్ చూడొచ్చు. అన్ని డిజైన్స్ అయితే చూపించలేం కదా, ఇట్లా డిజైన్స్ ఉంటాయి. ఇవి కూడా మనం రెండు పార్సల్స్ ఓపెన్ చేసింది, ఇవైతే ఆరు పార్సల్స్ ఉన్నాయి. అంటే త్వర త్వరగా చెప్తేనే ఇది కూడా ఐటమ్ ఉంటుంది. గ్రూప్ లో పెట్టకుండా ఈ వీడియోని ఫస్ట్ అయితే ఆన్లైన్కి ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఈ వీడియో గ్రూప్ లో పెడితే మన దగ్గర ఈ ఐటమ్ ఉండదు, అంటే ఇంకొంచెం జనాలకి అంటే రీచ్ అవ్వడం కోసం. అట్లానే మన దగ్గర రెండు వందల పది రూపాయల నుంచి జా ఇప్పుడు ఇంకో ఐటమ్ చూపిస్తున్నాను కదా వీడియోలో. ఈ ఐటమ్ అయితే మనకి జారో జార్జెట్ అనమాట. ప్యూర్ జారో జార్జెట్, ఐదున్నర metre sari, eighty points blouse వస్తుంది. ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ అంటే మనకి మీటర్ తో సమానం. అంటే శారీ పన్నా పెద్దది వస్తుంది కదా, శారీ పన్నా వస్తుంది కదా, మీటర్ తో సమానం. మొత్తం సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. ఇది ఇది వచ్చేసరికి మనకి బయట మార్కెట్ లో రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు నడుస్తుంది. మీ అందరికీ తెలిసిందే. ఈ రెండు వందల అరవై ఐదు, రెండు వందల డెబ్బై ఐదు, ఒక పది రూపాయలు అటు ఇటుగా నడుస్తూ ఉంది, తెలిసిందే. కానీ మన దగ్గర అయితే కేవలం రెండు వందల పదిహేను రూపాయలకైతే వస్తుంది. Parcel to parcel, bundle to bundle, set to set, మీరు ఎలా అయినా తీసుకోండి, కేవలం రెండు వందల పదిహేను రూపాయలకైతే వస్తుంది. పార్సల్స్ అయితే చాలా ఉన్నాయి. జస్ట్ వీడియో కోసం మనం ఒక పార్సల్ అయితే ఓపెన్ చేసి ఇలా చూపిస్తున్నాను అంతే. మనకి ఎన్ని పార్సల్స్ కావాలని అంటే రేట్ ఇంకోసారి వినండి. బయట మార్కెట్ రేటు రెండు వందల అరవై ఐదు రూపాయలు, రెండు వందల డెబ్బై ఐదు డెబ్బై ఐదు రూపాయలు. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేట్ వచ్చేసరికి కేవలం రెండు వందల పదిహేను రూపాయలు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి రెండు నెంబర్లు కూడా six three zero three six zero six nine six nine, seven zero one three eight seven six four five three అనే రెండు నెంబర్లు కూడా చక్కగా వీడియో కాల్ చేసుకుని మీరు పార్సల్ ఓపెన్ చేయమంటే పార్సల్ ఓపెన్ చేసి డైరెక్ట్గా మీకే చూపిస్తాం. లేదు సెట్లు చూపించండి అంటే సెట్లు చూపిస్తాం. ఇట్లా బండిల్స్ చూపిస్తే మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. అది చాలా అంటే చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్. ఇవే కాదు, ఇంతకు మించి ఐటమ్స్ కూడా వేరే ఉంటే మీరు చక్కగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వీడియో కాల్ చేస్తే మీకు ఇంతకు మించి వేరే ఐటమ్ కూడా చూపిస్తాం. మనకి ఇప్పుడు జస్ట్ డిజైన్కి ఒక్క పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. డిజైన్కి ఒక్క పీస్ అంటే అది కూడా అన్ని డిజైన్స్ చూపించం, జస్ట్ ఒక నాలుగైదు డిజైన్స్ అయితే ఓపెన్ చేస్తాను. మొత్తం ఇందులో ముప్పై ఐదు డిజైన్స్ అయితే వస్తాయి. ముప్పై ఐదు డిజైన్స్ కంపల్సరీగా వస్తాయండి. మనకి నచ్చిన డిజైన్ సెలెక్షన్ చేసుకోవచ్చు. Set to set, bundle to bundle, అట్లానే పార్సల్ టు పార్సల్. అంటే మీకు జస్ట్ ఐడియా కోసం ఓపెన్ చేస్తున్నారు అనమాట. సింథటిక్ శారీ కూడా ఓపెన్ చేయడం అనేది ఉండదు, అంటే హోల్సేలర్లో ఎవరు ఇలా చూపించరు అనమాట. ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. ఐదున్నర మీటర్ పక్క, అట్లానే ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. పళ్ళు, బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఎయిటీ పాయింట్స్ పక్కా వస్తుంది. పన్నా పెద్దది కనుక మనకి అంటే మీటర్తో సమానం అన్నట్టు. రెండు మడతల మీద చూపించాను నేను మీకు. మొత్తం అంతా కూడా మీకు డిజైన్స్ అన్ని కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. అంటే అన్ని అంటే అన్ని కాదండి, ఒక నాలుగైదు డిజైన్స్ అయితే ఒకటి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. డిజైన్స్ అంటే ఒక ఐడియా కోసం మీకు. డిజైన్లు అన్ని కూడా బాగున్నాయి. బాగుండేదే ఉంది, మీకు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు. ఓకేనా? డిజైన్స్ అయితే మాత్రం అన్ని బాగున్నాయి. అది పార్సల్ టు పార్సల్ తీసుకున్న వాళ్ళకైతే మంచి ఛాన్స్ రేటు. జారా జార్జెట్, ఇది సూరత్ ఐటమ్. జారా జార్జెట్ మేము చెప్పేది ఉంది సూరత్ ఐటమ్ నేను చెప్పవసరం లేదు, అందరికీ తెలుసు. కానీ ఓకేనా అండి? ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్, ఈ రావుల సంఘం ఎంబీ ఫ్యాషన్స్. త్వరపడండి, హోల్సేలర్స్ కి మాత్రం ఈ రేట్ అయితే మళ్ళా చెప్తున్నాను నేను, మీరు మాత్రం త్వరపడండి. అంటే ఇప్పుడు ఇదే రేట్ ఉంటుంది, కానీ మన రేటు మాత్రం ఎవరు ఇవ్వరు. ఓకేనా? ఇంతకు మించి ఐటమ్స్ చాలా ఉంటాయి మన దగ్గర. అది నెక్స్ట్ వీడియోలో ఇంకో ఐటమ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళా చూపిస్తాను. వాస్ పెట్టు. ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్, ఈ రావుల సంఘం ఎంబీ ఫ్యాషన్. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మనం చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఆ, మీకు దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే లేదు ఒకసారి షాప్ కి విజిట్ చేస్తే ఇంకా చాలా మంచిదండి. ఏదైనా నేను ఒకసారి చెప్తున్నాను, షాప్ కి విజిట్ చేస్తే మీకే మంచిది. ఎందుకంటే ఇంతకు మించి ఐటమ్స్ కూడా చూడొచ్చు, వీడియో కాల్ చేసినా కూడా చూపిస్తాం. ఆ, ఇక్కడికి వస్తే ఒకసారి మీకు కూడా మన దగ్గర ఏముంటాయి ఏంటి అనేది, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్ ఉంటుంది. మీరు ఎనీ టైం ప్రతిరోజు కూడా మనకి కొత్త ఐటమ్ వస్తూనే ఉంటుంది. ఒకటి రెండు ఐటమ్స్ కొత్త ఐటమ్స్ కంపల్సరీగా ప్రతిరోజు కూడా మన గ్రూప్ లో పెట్టేస్తూ ఉంటాం. అంటే ప్రతిరోజు వీడియో తీయటం అనేది మనకి అసలు కుదరదండి. వీడియో తీయటం చెప్పాను కదా నేను ఫస్ట్ స్టార్టింగ్ లోనే. కానీ ఇంకొంచెం మనకి అంటే అందరూ కస్టమర్స్ కి ఇంకొంచెం మనం జనాల్లోకి ఇంకొంచెం వెళ్ళాలని, అంటే ఇంకా బిజినెస్ లోకి ఇంకొంచెం ఎక్కువ వెళ్ళాలని చూడండి. ప్రతి ఒక్కడు కూడా మీకు చాలా బాగుంటాయి డిజైన్స్. అట్లనే కలర్ చార్ట్లు కూడా మనకి అన్ని డస్టీ మ్యాచింగ్ ఉంటుంది, చీకు మ్యాచింగ్ ఉంటుంది, లైట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ప్రతి మ్యాచింగ్ లో ఉంటాయి. ఇది బ్లౌజ్ ప్రతి దానికి కూడా మీకు చెప్పాను ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ శారీ అయితే పక్కా వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా. అన్ని డిజైన్లు చిన్న డిజైన్ ఉంటుంది, అంటే బిగ్ డిజైన్ ఉంటుంది, ఆ అంటే అన్ని రకాల డిజైన్లు కలిసి ఉంటాయి అనమాట. ఇది చూడండి, ఇది సింపుల్ డిజైన్ అంటారు కదా. మనకి ఇవి ఎలా అంటే హోల్సేలర్స్ కి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి చాలా డైలీ యూస్ కి చాలా బాగుంటుంది. కాబట్టి మీకు నేను ఒక్కసారి చెప్తున్నాను చూడండి. ఇది కూడా మీకు పర్చేజ్ లోనే అంటే హోల్సేల్ లోనే మీరు కొనే రేట్లోనే యాభై రూపాయలు మీకు శారీకి మిగిలినట్లే. ఫస్ట్ మీరు కొనేటప్పుడే శారీకి యాభై రూపాయలు సంపాదించినట్టే అట్లా ఉంటుందన్నమాట. ఇది ఆల్ ఓవర్ డిజైన్ అంటారు, అంటే బోర్డర్ లేకుండా బోర్డర్ లెస్ తో వస్తుంది కదా, ఆల్ ఓవర్ డిజైన్. అన్ని డిజైన్లు కూడా బాగున్నాయి వాస్తవానికి, కాకపోతే మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ప్రతి డిజైన్ కూడా ఇదోటి, ఇది కూడా బాగుంది, మ్యాచింగ్ చాలా బాగుంటుంది. ఇది కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. ఇదిగో చూడండి, ఈ బండిల్ ఇదే, ఈ బండిల్లో దీని నేను తీసిన శారీ కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. అంటే కొంచెం డిఫరెంట్ కలర్స్ అనమాట, అంటే రెగ్యులర్ గా వచ్చే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. మనం చెప్పేది ఏముంది, మీకు అర్థమవుతుంది కదా, మీకు తెలుసు కదా అసలు జారా అంటే. నేను చెప్పేది ఏముంది, జారా అంటే దరిదాపు సిల్క్ శారీస్ అమ్మే వాళ్ళకి అందరికీ కూడా తెలుసు, సిల్క్ శారీ అమ్మే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ప్రతి డిజైన్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే మీకు నచ్చిన సెలెక్షన్ చేసుకోవచ్చు. కాకపోతే set to set, bundle to bundle blouse, bundle to bundle blouse. ప్రతి డిజైన్ చాలా చాలా అంటే చాలా నీట్ గా, చాలా అంటే మనం అక్కడ ఒక రెండు వందల డిజైన్లు చూపిస్తే అందులో మనం ముప్పై డిజైన్లు ఏరుకునేది. అంటే బాగున్న డిజైన్ మనం సెలెక్షన్ చేస్తాం, ఇందులో మీరు కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. మనం చెప్పిన డిజైన్ కాదు కదా, మీకు ఏది నచ్చింది అది సెలెక్షన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం చాలా నీట్ గా.
బాగున్నాయి. అంటే అన్ని విధాలుగా డైలీ యూస్ కి, అంటే సిటీ టైప్ కట్టే వాళ్ళకి, అట్లానే పల్లెటూర్లు ప్రతి ఒక్కరికి నచ్చే డిజైన్స్ అన్ని ఉంటాయి. త్వరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకి సెలెక్షన్ చేసుకోవచ్చు. వీడియో వాట్సాప్ వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా వీడియో చూసిన వెంటనే చూస్తే, వీడియో చేస్తే ఇంతకు మించి ఇంకా వేరే ఐటమ్స్ చాలా ఉంటాయి. ఇవే కాదండి, ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి మన దగ్గర. అన్ని రకాలు ఉంటాయి. దరిదాపు మీరు వీడియో కాల్ చేస్తే అన్ని రకాలు చూసుకోవచ్చు అనమాట. హోల్సేలర్స్కి అయితే మంచి ఛాన్స్ రేట్, ఆన్లైన్లో అమ్ముకునే వారికైనా అట్లనే ఆఫ్లైన్లో అమ్ముకునే వాళ్ళకైనా, అంటే ఇంటి దగ్గర అమ్ముకునే వారికైనా సరే చాలా మంచి ఛాన్స్ రేట్లో ఛాన్స్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. రేట్లు తక్కువ ఉంటాయి, న్యూ న్యూ వెరైటీస్ ఉంటాయి, అట్లనే రేట్లు తక్కువ ఉంటాయి. ఆన్లైన్లోకి రాకముందే మన దగ్గరకు వచ్చేసి మన దగ్గరవి మీరు ఆన్లైన్లో మీరు అమ్ముకోవచ్చు అనమాట. అంత బాగుంటాయి. అట్లానే ఇంతకు ముందు ఇక్కత్ వచ్చింది. అసలు ఇక్కత్ అయితే మాత్రం మొత్తం ఒక్క దెబ్బ హుష్ పట్టాక్ అనమాట. ఇది ఇక్కడికి వచ్చిన వాళ్ళకి బయట మార్కెట్లో దీని రేట్ వచ్చేసరికి తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంటే మనం ఇచ్చాము దీన్ని కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి అయితే ఇచ్చాము. ఇది ఇట్లా డిస్ప్లే చేసి జస్ట్ చూపించాం లాస్ట్ వీడియోలో. వీడియో కూడా కాదు, సారీ సారీ ఇవి ఇంతకు ముందు ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చి వీడియో కోసం ఇలాగ వేసాము. కానీ షాప్ దగ్గరకు వచ్చి ఇక్కడ ఇది ఎలాగంటే చాలా తక్కువ పీసులు వచ్చినాయి అనమాట మనకి. మనం చెప్పింది వేరు, వాడు పంపించింది వేరు అనమాట. అంటే మనం మనం చాలా చెప్పాం, వాడు చాలా తక్కువ పంపించాడు. శారీ చూడండి, అట్లానే పళ్ళు పాటు కూడా చూడండి. శారీ అంతా కూడా కంప్లీట్ గా వచ్చేస్తుంది. ఎండింగ్ ఎండ్ వరకు అంటే ఇన్సైడ్ కట్టు చెంగు వరకు వచ్చేసింది చూడండి. ఓకేనా, కట్టు చెంగు వరకు వచ్చేసింది. ప్యూర్ ఇక్కత్ పైన ఇది తొమ్మిది వందల యాభై రూపాయలు మార్కెట్లో అమ్ముతుంటే మేము ఇచ్చాము గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారు ఇచ్చిన రేటు కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి అయితే ఇచ్చాం. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అంతా కూడా బ్రొకే స్టైల్ వచ్చింది, మొత్తం ఇక్కత్ అనమాట. చాలా బాగుంది. ఇవి రెండు కూడా మనకి గోల్డ్ వీవింగ్ అట్లానే సిల్వర్ వీవింగ్ తో వచ్చింది. ఇదంతా ఫోల్డ్ వచ్చే మెటీరియల్ ఏం కాదు. అట్లానే కింద బార్డర్ లో కూడా చూసారా, మీనాకరీతో వచ్చేసింది మనకి. బార్డర్ అంతా కూడా చాలా అంటే చాలా చాలా బాగుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకి చక్కగా వీడియో కాల్ చేసుకుని మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంతకు మించి మోడల్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటాయని ఇంకోసారి మాత్రం చెప్తున్నాను. ఆ నియర్ గా ఉండే వాళ్ళు అయితే షాప్ కు ఇచ్చేయండి, మీకు ఇంకా చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఇంకా కొత్త కొత్త ఐటమ్స్ కూడా చూడొచ్చు. దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే మన బస్సు చెప్పాను కదండి, బస్ స్టాండ్ కైనా రైల్వే స్టేషన్ కైనా కారు వస్తుందని. ఇంతకు మించి ఐటమ్స్ వస్తే చూడొచ్చు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.